పెద్దపల్లి జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో నవంబర్ ఇరవై ఒకటి నాటికి అక్రమంగా ఇసుక తరలిస్తున్న నూట నలభై తొమ్మిది వాహనాలను నిర్బంధించి ఇరవై ఐదు లక్షల తొంభై తొమ్మిది వేల నూ ఏడు వందల తొంభై రూపాయలు జరిమానా వసూలు చేసినట్లు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష శుక్రవారం తెలియజేశారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం పెద్దపల్లి జిల్లాలో అక్రమంగా ఇసుక తరలిస్తున్న ఎనభై ఆరు ట్రాక్టర్లు, అరవై మూడు టిప్పర్లను పట్టుకొని కేసులు బుక్ చేశామని, వీరి వద్ద నుంచి ఇప్పటి వరకు ఇరవై ఐదు లక్షల తొంభై తొమ్మిది వేల ఏడు వందల తొంభై రూపాయల జరిమానా వసూలు చేశామని అన్నారు. ఇక నుంచి జిల్లాలో అక్రమంగా ఇసుక తరలించే ట్రాక్టర్ నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు, టిప్పర్ నుంచి లక్ష రూపాయల జరిమానా వసూలు చేయడం జరుగుతుందని, ఇదే కాకుండా అక్రమ ఇసుక రవాణాదారులపై సెక్షన్ మూడు వందల డెబ్బై తొమ్మిది, ఇరవై ఒకటి ఎంఎండిఆర్ యాక్ట్ పంతొమ్మిది వందల యాభై ఏడు పిడి యాక్టుల క్రింద కేసు బుక్ చేసి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని కలెక్టర్ స్పష్టం చేశారు. పెద్దపల్లి జిల్లా ప్రజలు ఇసుకను ఆన్లైన్ ద్వారా శాండ్ ట్యాక్సీ నందు బుక్ చేసుకోవాలని, బుక్ చేసుకున్న ఇరవై నాలుగు గంటల్లో ఇసుక డెలివరీ చేయడం జరుగుతుందని, శాండ్ ట్యాక్సీ విధానాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ పేర్కొన్నారు.